ప్రతి మనిషిని వెలిగించే పరిశుద్ధతకి సూచన గుర్తుగా ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభువు వారు పరిశుద్ధుడు, పాపము లేనివాడు, నిర్దోషి, నిష్కల్మషుడు. నాలో పాపం ఉండదని మీలో ఎవరైనా స్థాపించగలరా అన్నాడు. పాపము లేని పరిశుద్ధుడు ప్రభుని యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే మన దోషం పాపం కడిగి వేస్తాడు. మరి యేసు రక్తం ప్రతి పాపాలు కడుగుతుంది. మన పాపం మనం ఒప్పుకున్న ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా అని లేఖనం చెబుతుంది.
మైక్ పట్టుకో.
పిల్లరా, ప్రభు యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచడం ద్వారా నిజంగా నిత్యత్వంలోనికి, మోక్షరాజ్యంలోనికి వెళుతాం. మరి మా వాళ్ళ దగ్గర కరపత్రికలు, బైబిల్స్ ఉన్నాయి, వాటిని ఫ్రీగా ఇస్తున్నారు. గ్రహించండి, చదవండి, తీసుకోండి. రక్షకుడైన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచండి. ఎందుకంటే మరణం తర్వాత మరొక జీవితం మనకుంది. మనం మూడు కలిగి ఉన్నాం. ఒకటి శరీరం, రెండవది ప్రాణం, మూడవది ఆత్మ. శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు. కాబట్టి ఈ భూమి మీద బ్రతికున్నప్పుడు ఎలాగైతే మీరు ఇల్లు చక్కబెట్టుకుంటారో, ఆ యొక్క దీపం ఉన్నప్పుడే, దీపం ఆరిపోక మునిపే, అలాగే చావక మునిపే నిర్ణయం తీసుకోవాల్సినది ఒకటి ఏంటంటే, మనమందరూ కూడా ఈ భూమి మీదకి వచ్చాం, మరలా వెళ్ళిపోతాం. దేవుడు ఆహ్వానించాడు, నరులారా తిరిగి రండి అని. ముందు వెనక తేడాలు అందరూ చనిపోతాం. నీటి మీద బుడగ వంటిది, ఆవిరి వంటిది, ఎప్పుడేమైతామో తెలియదు. దయచేసి జీవితానికి గ్యారంటీ లేదు. దయచేసి యేసు ప్రభువు వారు చాలా ప్రేమ కలిగిన వాడు. బైబిల్ గ్రంథంలో మంచి మాట రాయబడింది. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన ఈ లోకానికి పంపించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, పాప క్షమాపణ వేడుకుందాం. అన్ని దేశాలలో బైబిల్ గ్రంథం ఉంది. అన్ని దేశాల వాళ్ళు యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరిస్తున్నారు. మన భారతదేశంలో కూడా ప్రభుని యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి, దయచేసి చావు తర్వాత అయ్యో నమ్ముకున్నట్టు బాగుండును, అయ్యో ఇంత నరక వేదన, ఇంత బాధ అని ఆడ ఆత్మల లోకంలో అక్కడే బాధపడేదానికంటే శరీరాల లోకంలోనే శరీరంతో నోటితో ఒప్పుకొని చిన్న సూక్ష్మంలో మోక్షం. యేసు ప్రభువా, నేను పాపిని, నువ్వు పరిశుద్ధుడువు, నా కొరకే కల్వరిశిలువలో ప్రాణం పెట్టావు, మరణించి తిరిగి లేచావని విశ్వసిస్తే చాలండి. ఈ రోజున మరి ఈ యొక్క మహాజ్ఞాన గ్రంథం మీ ఇంట్లో ఉండడం ద్వారా మీ పిల్లలకు మంచి చదువు, మీ కుటుంబాలు దీవించబడతాయి. ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇస్తున్నాం, వచ్చి తీసుకోండి. మొహమాట పడకండి, సిగ్గుపడకండి. దయచేసి మనమందరం మనుషులం, మనందరూ కూడా సహోదరులు సహోదరులం, దేవుని దృష్టిలో అందరూ పిల్లలమే. దయచేసి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, పాప క్షమాపణ పొందుకుందాం, మనశ్శాంతిని పొందుకుందాం. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టమైన వారికి సమాధానం అన్నాడు. మరి ఆయనకి ఇష్టంగా బతుకుతావా? ఆయనకి ఇష్టం ఏంటంటే పవిత్రంగా బతకడం, కనికరమును ప్రేమించుట, న్యాయమును ప్రేమించుట, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు యేసుప్రభుల వారు. గాంధీ కూడా ఆ మాట అన్నాడు. మహనీయులైన వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప విషయాలు నేర్చుకున్నారు బైబిల్ గ్రంథం నుంచి. యేసుక్రీస్తుని మరి ఆయన మాదిరిగా ఉంచుకున్నాడు. సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్ర